అక్కినేని కుటుంబంలో పెళ్లి సందడి నెలకొంది. యువ నటుడు అక్కినేని నాగార్జున తనయుడు అఖిల్ అక్కినేని ఓ ఇంటివాడయ్యాడు. తాను ప్రేమించిన జైనాబ్ మెడలో ఆయన మూడు ముళ్ళు వేశారు. ఇక ఈ యొక్క వివాహ వేడుక జూన్ శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషంలకు అత్యంత సన్నిహితుల మధ్య జరిగింది. ఇది అక్కినేని కుటుంబంలో జరిగే చివరి వివాహం కావడంతో రిసెప్షన్ వేడుకను ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇక ఇందుకు హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లోని అత్యంత భారీ వేదికను ఏర్పాటు చేశారు. ఇక ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు అక్కినేని కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ప్రముఖ సినీ నటులు, రాజకీయ వ్యాపార రంగ ప్రముఖులు కూడా విచ్చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు, నమ్రత దంపతులు ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు హాజరయ్యారు. ఇక నూతన దంపతులను ఆశీర్వదించి ఓ అదిరిపోయే గిఫ్ట్ ఇచ్చినట్లు సోషల్ మీడియా మాధ్యమాల్లో ఓ న్యూస్ తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే సుమారు రెండేళ్లుగా పైగా వీరి మధ్య ప్రేమాయణం సాగుతూ ఉంది. గతేడాది నవంబర్లోనే వీరి నిశ్చితార్థం కూడా జరిగింది. కొన్ని నెలలుగా విరామం అనంతరం ఇప్పుడు యొక్క జంట వివాహ బంధంతో ఒకటైంది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ యొక్క రిసెప్షన్ వేడుకకు సూపర్ స్టార్ మహేష్ బాబులు ఫ్యామిలీ విచ్చేసి నూతన దంపతులను ఆశీర్వదించిన యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే ఆ యొక్క కొత్త జంటకు వీరు ఓ అదిరిపోయే గిఫ్ట్ను కూడా ఇచ్చినట్లు వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.